ఫ్రాడ్ గేమ్ ఆడుతుంది, బయట పిఆర్ లో డబ్బులు వచ్చిందని చెప్పేసి అంటున్నారు, దాన్ని ఎలా చూస్తారు బ్రో?
ఎవరికి ఇచ్చింది బ్రో పిఆర్ డబ్బులు? నువ్వు పిఆర్ చేస్తున్నావు thanujaకి, లేకపోతే మన వాళ్ళు చేస్తున్నారా? పిఆర్ ఆవిడ ఎవరికి డబ్బులు ఇవ్వరు బ్రో, వాళ్ళు సొంతగా వస్తారు అంతే. తను పాజిటివ్ ఉంది బయట, తనకు రీచ్ ఉంది కాబట్టి అందరూ యూట్యూబ్లో అందరూ కానీ ఎవరైనా సపోర్ట్ చేస్తున్నారు. కానీ సపోర్ట్ చేసిన వాళ్ళందరూ పిఆర్లు అవ్వరు కదా. సో సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వాలంటే తను ఎన్ని లక్షలు ఇవ్వాలి? సో తను లక్షలు అయితే ఏమి ఇవ్వదు బ్రో, పది లక్షలు ఇచ్చింది అన్ని డాబ్ మాటలు అన్ని. thanuja ఎవరికి డబ్బులు ఇవ్వలేదు, వాళ్ళ పిఆర్కి ఇచ్చుకుందేమో కానీ ఒకళ్ళు ఇద్దరు పిఆర్లు ఉంటారేమో మా అయితే. మొత్తం ఇప్పుడు చాలా మంది ఉన్నారు thanuja, చాలా మంది సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ పిఆర్లేనా? పిఆర్లు కాదు కదా, వాళ్ళు సపోర్టర్స్. సపోర్టర్స్ని పిఆర్ని ఒకటి చేయకండి, పిఆర్లు వేరు సపోర్టర్లు వేరు. ఎవరైనా అంటే
అంటే thanuja ఏదైనా సరే ఏడ్చి మరి సాధించుకుంటుంది, ఏదైనా సరే అటు అందితే జుట్టు అందకుంటే కాళ్ళు అని చెప్పేసి అంటున్నారు.
బ్రో
సో దాన్ని ఎలా చూస్తారు బ్రో?
అడ్డంగా దిగు మళ్ళీ మళ్ళీ అడుగు
అంటే thanuja గారు అందితే జుట్టు అందకుంటే కాళ్ళు అన్నట్టు ఆడుతున్నారు కదా, సో దాన్ని ఎలా చూస్తారు బ్రో?
బ్రో. thanuja ఏడ్చేది సాధించారు బ్రో, ఏడ్చింది, ఏడ్సే ఏడ్స్తే ఏమైనా వచ్చినాయా? ఏం రాలేదు కదా. లాస్ట్ మీద కెప్టెన్ ఎలా అయింది? ఏడ్చి ఏడ్చి ఏమైనా వచ్చిందా? టాస్క్ ఆడింది, తనకు సపోర్ట్ చేశారు లాస్ట్ వీక్. అంటే ప్రతి వాళ్ళకి తెలిసింది, అందరూ అందరూ సపోర్ట్ చేశారు కాబట్టి లాస్ట్ వీక్ అందరూ సపోర్ట్ చేశారు కాబట్టి కెప్టెన్ అయింది. అంత ముందు దాకా సపోర్ట్ చేయలేదు, సపోర్ట్ చేయలేదు కాబట్టి కెప్టెన్ వాళ్ళు అప్పుడు ఏడ్చింది. సో ఇప్పుడు ఏమండి, సపోర్ట్ చేశారు కాబట్టి కెప్టెన్ అయింది అంతే
అంటే thanujaని బిగ్ బాస్ గారు సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు, సో దాన్ని ఎలా చూస్తారు బ్రో?
బ్రో. సపోర్ట్ ఏమి లేదు బ్రో, అంతా ఎన్ని డాబ్ మాటలు. అలా అంటే సంజన గారు సపోర్ట్ చేస్తారు, సంజన గారు అనాలా? దివ్య దివ్యకి ఎన్ని ఛాన్సులు ఇచ్చాడు పోయిన వీక్? దివ్యను ఒక మాట అన్నారా? పోయిన నాగార్జున గారు వచ్చారు, ఏమన్నా అన్నారా? మరి దివ్య ముద్దు బిడ్డ బిగ్ బాస్ కి? అలా కాదు కదా. సో thanujaకి ఏమీ సపోర్ట్ లేదు star maa నుంచి. తను ఏదో star maa నుంచి వచ్చిందని అందరూ ఓ ఇది చేస్తారు, ఓ నెగిటివ్ చేస్తారు కానీ బట్ thanuja thanuja అయితే తన గేమ్ తను ఆడుతుంది బ్రో. తనేం బాధపడిద్ది అంటే బయట ఎవరన్నా ఏమనుకుంటారా, ఎవరు ఇచ్చేస్తారా అని బాధపడుతుంది తప్ప ఏం లేదు. సపోర్ట్ అనేది అసలు లేదు బ్రో star maa నుంచి.
అంటే thanuja ఓ ఏడ్చి మరి ఈరోజు బిగ్ బాస్ లో కెప్టెన్ అయిపోయింది. ఆ తర్వాత బిగ్ బాస్ నచ్చినట్టు ఆమెకి ఫ్రీడమ్ ఇచ్చేసాడు, ఈ వారం రెస్ట్ ఇచ్చేసాడు అని చెప్పేసి అంటున్నారు. ఏ గేమ్ లో పార్టిసిపేట్ చేయనే కూడా చేస్తున్నాడు కదా, సో దాన్ని ఎలా చూస్తారు బ్రో?
రెస్ట్ ఏంటి బ్రో, కెప్టెన్ అన్నాక ప్రతి ఒక్కరికి వస్తుంది ఛాన్స్. ఏ కెప్టెన్ అయినా ఇప్పుడు దాకా వర్క్ చేయడం చూసారా? thanuja అప్పటికి వర్క్ చేస్తుంది కదా, కిచెన్లో కూర్చొని వంట చేస్తుంది, ఇన్ని చేస్తుంది, ఇంకా రెస్ట్ ఆడ ఉంది దానికి? తను చేస్తూనే ఉంది. ఎవరు వంట చేసే వాళ్ళు దివ్య చేస్తుంది, సపోర్ట్ చేస్తుంది, వండుతుంది, ఇంకా రెస్ట్ ఆడుంది? సపోర్ట్ అనేది లేదు బ్రో. ఇప్పుడు ఏ కెప్టెన్కైనా ఖచ్చితంగా ఒక పవర్ ఇస్తారు, లేకపోతే ఒక ఒక పాజిటివ్గా ఏదో ఒకటి వాళ్ళకు ఉండాలన్నట్టు ఇస్తారు. అందరు కెప్టెన్స్కి ఏదో ఒక ఛాన్స్ వస్తుంది. సో thanujaకి ఇక్కడ సిక్స్టీ మినిట్స్ వచ్చింది వాళ్ళ ఫ్యామిలీకి, అందుకు కొంచెం ప్లస్ అయింది అంతే. దానికి ఏదో సపోర్ట్ ఇచ్చినట్టు కాదు కదా.
బ్రో ఇప్పుడు అంటే ఇప్పుడు రీసెంట్ గా మన పడవది నాగార్జున గారు పెట్టారు లాస్ట్ సండేలో. అయితే నాగార్జున గారు ఏమన్నారు, మీకు సపోర్టర్స్ ఎవరు, ఎవరి ద్వారా మీరు కిందికి వాటర్ లో పడిపోతున్నారు అని చెప్పేసి ఇచ్చారు. నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేరు, నాకు ఎవరు సపోర్టే లేదని చెప్పేసి సంజయ్ అస- thanuja గారు అన్నారు. సో దాన్ని ఎలా చూస్తారు బ్రో? అది మరీ ఓవర్లా అనిపించట్లేదా?
తను ఎందుకంటే దానికి ముందు emmanuel నా వీక్నెస్ thanuja అనేసి అన్నాడు. సో ఓకేనా, సో దా ఉద్దేశం మీద నాకు ఉన్నది emmanuel అన్న కొంచెం బాగా ఉన్నాడు, నాతో క్లోజ్గా ఉన్నాడని తను అనుకొని emmanuel సపోర్ట్ పెడదాం అనుకుంది. సో emmanuel అక్కడ ఇచ్చేసరికి తనకి ఇంకా హట్ అయిపోయింది తను. సో హట్ అవడం వల్ల నాకు ఎవరు హౌస్లో లేరు అని ఇది చేసింది తప్ప తనేమి అంటే ఇప్పుడు ఉంటది కదా బ్రో, అన్ని వీక్స్ కెప్టెన్ అవ్వలేదంటే, అన్ని వీక్స్ సపోర్ట్ చేయలేదంటే తనకి కొంచెం బాధ ఉంటుంది కదా.
అంటే ఎవరి దగ్గర
ఎవరు సపోర్ట్ చేయకపోవడం వల్లే కదా తను కెప్టెన్ అవ్వలేదు. ఆ లాస్ట్ వీకే కదా సపోర్ట్ చేసింది అందరూ, అందుకే అలా అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు ఆ, నాకు ఎవరు ఎవరి దగ్గర వెళ్ళి నన్ను సపోర్ట్ చెయ్యమని నాకు అడగే బుద్ధి కాదు, అసలు నేను అడగలేదు అని చెప్పేసి అన్నారు కదా. సో ఇది ఏమైనా కరెక్ట్ అనుకోవచ్చు బ్రో?
అడగలేదు కాదు, సపోర్ట్ చేయమని అడిగింది, అది పెద్ద విషయమేం కాదు. అంటే
ఆమెను అడిగింది, ఆమెను అడిగింది నటిస్తుంది కదా ఇప్పుడు.
నటించడం ఇప్పుడు నువ్వు నువ్వు గేమ్ ఆడుతున్నావు బ్రో, నీకు సపోర్ట్ కావాలి, నువ్వు అడుగుతావా అడగవా? అడుగుతావు కదా, అడగకుండా ఎలా ఉంటావు? నువ్వు సపోర్ట్ లేకుండా నువ్వు ఆడగలవా, గెలవగలవా? లేకపోతే నువ్వు క్రికెట్ ఉంటుంది, పదకొండు మంది లేకపోతే నువ్వు ఒక్కడే వేసి క్రికెట్ ఆడగలవా? ఆడలేవు కదా, సపోర్టే కదా. సపోర్ట్ గేమ్స్ ఉన్నప్పుడు సపోర్ట్ అడుగుతారు, ఎవరైనా అడుగుతారు.
అలా ఏం కవర్ చేస్తున్నారు బ్రో thanuja ఫ్యాన్స్ మీరు?
కవ్వరేం కాదు, ఉన్నదే చెప్తున్నా కదా. ఇప్పుడు లేదు నేనేం ఎక్కడి నుంచి చెప్తాను, ఉన్నది చెప్తున్నా కాబట్టి ఉన్నది మీకు అలా అనిపిస్తుంది, సపోర్ట్ అనిపిస్తుంది అంతే, అంతే మేలు ఏం లేదు.
thanuja వర్సెస్ emmanuel అంటే ఏం చెప్తారు బ్రో?
తనుజానే అంటా బ్రో, emmanuel సేఫ్ గేమర్. అసలు ఎంత సేఫ్ గేమర్ అంటే పోయినసారి గౌరవ్ది కూడా పవర్ లాగేసుకున్నాడు. ఏంది బ్రో అది తన పవర్. ఇప్పుడు ఎవరైనా వాళ్ళ అమ్మది అయితే వాళ్ళ వాళ్ళ డాడీది ఎవరిదో ఒక వీడియోనో లేకపోతే ఏదైనా అనుకోవచ్చు, వాళ్ళ లవర్ ఆడియో కోసం ఒక పవర్ లాగేసుకోవడం అంటే కూడా తను అడగకుండా అయితే ఒక ఆలోచించి ఆ సెకండ్ కూడా ఆలోచించకుండా తీసేసుకుంటా సార్ అంటే చాలా తప్పది. ఎందుకంటే ఒకళ్ళ పవర్ నువ్వు నిర్దాక్షిణంగా ఒక పర్మిషన్ లేకుండా నువ్వు లాగేసుకోవడం అనేది చాలా తప్పు. తన గేమ్ ఎక్కడైతే పడిందో అక్కడే పడిపోయింది బ్రో emmanuel.
అంటే ఇప్పుడు Ritu Chowdary Pawan Demon Pavan love story కానీ ఆ గొడవ కానీ దాని నామినేషన్ లో చాలా ఎమోషనల్ అయ్యారు ఇద్దరికిద్దరు. సో దాన్ని ఎలా చూస్తారు బ్రో?
అది చాలా కొంచెం ఇదైపోయింది. ఏంటంటే డీమాన్ కొంచెం చాలా బాధపడ్డాడు ఏ విషయంలో, ప్రతిదానికి ఇద్దరు ఆర్గ్యూ చేసుకుంటూనే ఉంటారు. సో రీతు ఏంటి ఈ ఆర్గ్యూని బయట నామినేషన్ దాకా ఎందుకని తను సైలెంట్ గా ఉంది, నామినేషన్ లో తిప్పితే అయినా ఇంటదని చెప్పేసి డీమాన్ పవన్ నామినేట్ చేసి చెప్పాడు తప్ప వాళ్ళిద్దరు చాలా బాధపడ్డారు. తర్వాత కన్నీళ్ళు పెట్టుకున్నా ఏమన్నా అయిపోయింది, తర్వాత మళ్ళీ కలిసిపోయారు వాళ్ళిద్దరు. అయ్యే గొడవలు అది ఎవరైనా అంతే కదా.
మళ్ళీ బాత్రూమ్ లో వెళ్ళి ఏడ్చింది కదా.
ఇప్పుడు నువ్వు నువ్వు చాలా క్లోజ్ ఉన్న వ్యక్తి నిన్నొచ్చి నామినేట్ చేసి ఆ నిన్నొచ్చి తిట్టేసరికి నీకు ఎలా అనిపిస్తుంది, బాధ వేస్తుంది కదా. సో తను అందుకే ఏడ్చింది రూమ్ లోకి వెళ్ళి, బాత్రూంలోకి వెళ్ళి.
అంటే తనుజని మహానటి వరస్ట్ గేమ్ అంటున్నారు బ్రో చాలా మంది, దాన్ని మీరు ఎలా చూస్తారు?
ఎవరన్నారు బ్రో? అంటే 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 ఎంత సపోర్ట్ ఉంటుందా తనుజాకి?
అంటున్నారు bro.
అన్నోళ్ళు నెగిటివ్ నెగిటివ్ ఉన్న వాళ్ళు ఉంటారు బ్రో. ఎవరికైనా నెగిటివ్స్ ఉంటాయి, పాజిటివ్స్ ఉంటాయి. నెగిటివ్ నెగిటివ్ వాళ్ళు నెగిటివ్ ప్రొటెక్ట్ చేస్తారు, పాజిటివ్ వాళ్ళు పాజిటివ్ చెప్తారు, అంతే. దాని మించి పెద్ద ఎవరు నెగిటివ్ ఏమనుకున్నా కప్పు కొట్టే తనుజాని.
ఓకే బ్రో, టాప్ ఫైవ్ అంటే ఎవరు చెప్తారు bro?
First of all Tanuja bro, second Suman Shetty, Kalyan, emmanuel, ఇంకుంటే రీతు కానీ డిమోన్ పవన్ కానీ ఉంటారు.
మరి సుమన్ శెట్టి ఎలా ఆడుతున్నాడు బ్రో?
సుమన్ శెట్టి బాగా ఆడుతున్నాడు. ఆయన సైలెంట్ కిల్లర్ అనమాట. మెల్లగా వచ్చి అలా పోటీ చేసి వెళ్ళిపోతా ఉంటాడు. నామినేషన్స్ వచ్చేసరికి మరీ వైలెంట్ అయిపోతా ఉంటాడు. ఆ పాయింట్స్ ఎక్కడి నుంచి గుర్తుపెట్టుకుంటాడో తెలియదు కానీ మనం కూడా అప్పుడప్పుడు మర్చిపోతా ఉంటాం ఆయన చూసినప్పుడు, అసలు ఈయన ఈ పాయింట్ ఇప్పుడు గుర్తుపెట్టుకున్నాడు, ఈయన ఎప్పుడు ఇది చేశాడు అని. ఆయన అయితే గేమ్ బాగుంటది బ్రో. మొన్న వాళ్ళ వైఫ్ కూడా వచ్చింది, చెప్పింది ఆ, కొంచెం thanujaతో దూరంగా ఉన్నామని చెప్పింది. కానీ మరి ఆమె thanujaతో దూరంగా ఎందుకు ఉండమందంటే వీళ్ళు సుమ్ము బేబీ అన్ని అంటున్నారు కదా, సో ఆమెకు నచ్చక ఆమె thanujaతో కొంచెం దూరంగా ఉండమన్నట్టుంది.
అంటే thanuja తోటి మరి క్లోజ్ గా అవుతే అందరు వెళ్ళిపోయారు కదా, నువ్వు బయటకు వచ్చే ఛాన్స్ ఉంది, అందుకనే దూరం ఉండండి అదేమో.
అలా అంటే భరణి గారు వెళ్ళాలి, ఆ కళ్యాణ్ వెళ్ళ- ఆ సరే కళ్యాణ్ వెళ్ళాలి కదా బ్రో, కళ్యాణ్ ఎందుకు వెళ్ళట్లేదు మరి?
ఆ బన్నీ గారు వెళ్ళిపోయారు బ్రో,
thanuja చాలా క్లోజ్ కదా.
కళ్యాణ్ లవర్ కాబట్టి ఉంచుకున్నారు బ్రో.
ఊరుకో బ్రో. అలా అంటే emmanuel క్లోజ్ లేడా, రీతు క్లోజ్ లేదా, డిమాన్ పవన్ క్లోజ్ లేరా, వీళ్ళందరూ వేరే ఎందుకున్నారు? ఆ త- తను దగ్గర ఉన్నది క్లోజ్ ఉందని వెళ్ళిపోయారు అనేది అది కరెక్ట్ కాదు అసలు.
ఓకే బ్రో, ఒక్క మాటలో చెప్పాలంటే బిగ్ బాస్ టైటిల్ విన్నర్ ఎవరు?
thanuja bro confirm గా నాకు తెలిసి ఆ, కళ్యాణ్ పవన్ కళ్యాణ్ thanuja వర్సెస్ పడేది, thanujaనే విన్ అవుతుంది.
Thank you thank you.